Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlog. Friends, యాత్రలో 5వ రోజు hera panchami. palakondaలో వేంచేసి ఉన్న శ్రీ jagannath స్వామి వారు శ్రీ వరాహ నరసింహస్వామి వారి అవతారంలో దర్శనమిస్తారు. hera panchami రోజు గర్భగుడి నుంచి లక్ష్మీదేవిని గుండిచా ఆలయానికి తీసుకువెళ్తారు. ఫ్రెండ్స్, శ్రీ మఠం విశ్వనాథ్ దాస్ గారు hera panchami కథ గురించి వివరంగా చెప్పారు, వినండి.
అమ్మవారికి చెప్పకుండా రథయాత్ర చేయడం కోసం బలరామస్వామి సుభద్ర కలిసి, అంటే అన్న చెల్లితో స్వామివారు jagannath స్వామివారు ప్రధాన దేవాలయం నుండి గుండిచా మందిరికి వచ్చారు. అమ్మవారికి తెలియదు. అయితే అమ్మవారు మామూలు లేచారు. ఆషాఢ శుక్ల తది నాడు వచ్చేసారు. అమ్మవారికి తెలియదు, చెప్పకుండా వచ్చేసారు. అయితే అమ్మవారు లేచేసరికి స్వామివారు లేరు, బావగారు లేరు, మధ్య వదిన గారు లేరు. అరే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమయ్యారు అని చెప్పేసి స్వామి అమ్మవారు మొత్తం వెతకడం చూసారు, వెతికారు. వాళ్ళతో పాటు పరిచారకులతో వెతికించారు. వెతక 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 ఐదో రోజు తెలిసింది. అంటే ఇవాళ hera panchami. రథయాత్ర నాడు నుండి ఈ రోజు ఐదో రోజు స్వామివారి hera panchami. అమ్మవారికి తెలిసింది స్వామివారి పలానా గుండిచా మందిలో ఉన్నారు అన్నా చెల్లితో కలిసి అని తెలియగానే అమ్మవారిని చూశారు jagannath స్వామి. jagannath స్వామి ఇలా బలరామస్వామి jagannath సుభద్రమ్మ నరసింహావతారంతో ఉన్నారు. నరసింహావతారంలో సాయంత్రం అమ్మవారు రావడం కానీ ఏంటంటే రావాల్సిన నరసింహావతారంలో ఎవరు చూసినా శాంతింపజలేను, ఒక అమ్మవారిని చూసిన శాంతించారు. అది కూడా ఒక చరిత్రే. అలాగా ఈ ఐదో రోజు వచ్చేసరికి అమ్మవారు స్వామివారు లోపల ఉన్నారు, కూర్చున్నారు. అమ్మవారు వచ్చారు. కనీసం లోపల కూడా రమ్మని లేదు, బయట నిలబెట్టేశారు అమ్మవారికి. అమ్మవారు నిలబెట్టేసి, అంటే ఇక్కడ రావడానికి కారణం స్వామివారు గబగబా వచ్చింది. అమ్మవారు వచ్చి స్వామివారిని ముందు గరుత్మంతుడు వెనక నుండి దర్శనం చేసుకోవాలి. మనకి ఇక్కడ రథం నుండి వెనక నుండి దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసింది, ఎదురుగా స్వామివారిని ఎదురుగా నిలబడింది అమ్మవారు. ఇదేం పద్ధతి అయ్యా, అన్నని చెల్లిని పట్టుకుని వచ్చావు, నన్ను ఒగ్గేసావు, భార్య నన్ను ఒగ్గేసి రావడానికి నీకు ఎలా మనసు ఒప్పింది, అది పద్ధతేనా అని లక్ష్మీదేవి స్వామివారిని అడుగుతుంది. అప్పుడు స్వామి అంటున్నాడు, బాధపడకు, నేను ఇలాగా 9 రోజులు ఉంటానని చెప్పేసి భక్తునైన ఇంద్రద్యుమ్న మహారాజుకి వరమిచ్చాను, అందుచేత అన్నా చెల్లిని పట్టుకొని ఇక్కడికి వచ్చాను, నువ్వు బాధపడకని చెప్పేసి స్వామివారు అమ్మవారితో అంటున్నారు. అది అంటున్నారు jagannath స్వామి, నీకు అవమానిస్తానా, నీకు అవమానించి నేను ఉండగలనా? వచ్చి ఇక్కడ కూర్చొని భక్తులు తెచ్చిన పంచభక్ష పరమాణాలు తింటున్నావు, నాకు మాత్రం తోటకూర పప్పు పంపించావు అక్కడ, నేను తోటకూర తింటూ బతుకున్నాను అక్కడ. అంటే ఈ 5 రోజులకే ఆవిడ కోపం వచ్చేసింది. చూడమ్మా లక్ష్మీదేవి, నీకు తెలియనిదేముంది, భక్తుడు ఎక్కడుంటే భగవంతుడు అక్కడ ఉంటాడు. అలా నేను భక్తునికి వరమిచ్చాను, నేను 9 రోజులు ఇక్కడ యాత్ర చేసుకుంటాను, నేను 9 రోజుల తర్వాత వచ్చిస్తాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అమ్మవారికి అంటున్నారు. అప్పుడు అమ్మవారికి కోపం వచ్చింది, అదే ఎంత యాత్రలో నేను వచ్చానే, నాకు కనీసం లోపల కూడా ఆహ్వానించారు స్వామి. అమ్మవారి కోపంతో ఊగిపోతున్నారు అనమాట. అప్పుడు బతిమాలి, అమ్మ నువ్వు వెళ్ళిపో, నేను ఇంద్రద్యుమ్న మహారాజుకి 9 రోజులు ఉంటానని చెప్పేసి వరం ఇచ్చాను. అలాగే ఈరోజు hera panchami, హీరా అనే రాణి పేరు ఒకరోజు యాత్ర జరిపించుకుని వరం ఇచ్చాను. ఆ వరం ప్రకారం యాత్ర చేయించుకొని 9వ రోజు వచ్చేస్తానమ్మా, నువ్వు నీ మందిరికి వెళ్ళిపో అని చెప్పేసి బతిమాలుతున్నారు స్వామి. అప్పుడు అమ్మవారు సరే అని చెప్పేసి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యారు. ఆ వెళ్ళిపోయే ముందు ఏం చేస్తారంటే, ఈ రథాన్ని చూసి, ఇంత ముస్తాబైన రథం చూసి, ఎంత రథంతో నువ్వు రావడమా అని చెప్పేసి ఎడంకాలతో ఒక తుప్పును తన్నేసరికి ఆ రథం పలపల పల విరిగిపోద్ది అనమాట.
లక్ష్మీదేవి వెళ్లే ముందు కోపంతో రథానికి అర్చకుని కట్టేసి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, hera panchami గురించి తెలుసుకున్నారా? జై బోలో జగన్నాథియే నమః అని స్మరించుకోండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉంది? Please comment, like and subscribe.